మనం ఎప్పటికప్పుడే మన జీవితాన్ని స్కానింగ్ చేసుకుంటూ ఉండాలి, స్కాన్ చేస్తూ ఉండాలి. దేనిలో స్కాన్ అంటే ఈ వాక్యమే స్కానింగ్ నీకు. హల్లెలూయా. స్కానింగ్ ఏంటమ్మా? హాస్పిటల్కి వెళ్తే నీకు ఒంట్లో బాగాలేదంటే డాక్టర్లు స్కానింగ్ పంపిస్తారు. ప్రతిదాన్ని బ్లడ్ని కానీ దాన్ని ప్రతిదాన్ని పరిశీలన చేస్తూ ఉంటాడు ఏమిటి అనేది. అలాగే నీకు స్కానింగ్ ఈ బుక్లోనే, ఈ బైబిల్లోనే, ఈ వాక్యంలో ఉందా నీకు స్కానింగ్. అందుకే మీకు అప్పుడప్పుడు చెప్తున్నాను, ఈ యొక్క సామెత గ్రంథము నీకు స్కానింగ్ తీసే గ్రంథము. పోస్ట్ మార్టం అంటే ప్రతి పార్టీని విడదీసి విడదీసి నీతో మాట్లాడే గ్రంథము ఈ సామెత గ్రంథం అనేది. ప్రతి హృదయముతోనూ తెలివి తక్కువ వారికి, తెలివి లేని వారికి, బుద్ధిహీనులకు, అజ్ఞానులకు, అవివేకులకు, అనీతి పరులకు అందరికీ జ్ఞానమునిచ్చే వాక్యమే ఈ సామెత గ్రంథము. ప్రతి పార్టీని విడదీసి నీలో ఉన్న ప్రతి అపవిత్రతను చూపించే గ్రంథము, పరిశుద్ధత ఎలా ఉండాలో చెప్పే గ్రంథమే ఈ సామెత గ్రంథం. ఈ సామెత గ్రంథం ఎక్కువగా ధ్యానం చేస్తూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సామెత గ్రంథాన్ని ఎప్పుడెప్పుడైతే నువ్వు చదువుతూ ఉంటావో నిన్ను అది స్కాన్ చేస్తూ ఉంటది. అప్పుడు స్కాన్ చేసినప్పుడు నిజమే, ఇది నాకే, నా గురించే మాట్లాడుతుంది అని నీవు గ్రహించుకుని, ఏదైతే నీలో అపవిత్రత ఉందో, నీలో ఏదైతే అవివేకం ఉందో, దేవునికి వ్యతిరేకమైన స్వభావం నీలో ఏదుందో ఈ యొక్క సామెత గ్రంథం మాట్లాడుతున్నప్పుడు వెంటనే దాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టకపోతే అది నిన్ను ఎప్పుడు విడిచిపెట్టదు. ఎప్పటి వరకు విడిచిపెట్టదో తెలుసా? నిత్య నరకానికి వెళ్ళిపోయేదాకా వీళ్ళు నిన్ను విడిచిపెట్టదు నీకు. దాన్ని తప్పించాలంటే నువ్వు ఖచ్చితంగా ఈ యొక్క సామెత గ్రంథం చదువుతూ నిన్ను నువ్వు స్కానింగ్ చేసుకుంటూ ఉండాలి. ఏదో చదువుతున్నానులే, విన్నానులే, వెళ్ళిపోయానంటే దానివల్ల ఉపయోగం ఏమాత్రం లేదు దేవుని బిడ్డలారా. దేవుని స్తోత్రం కలుగును గాక.